హాయ్ ఫ్రెండ్స్, Natural Naresh YouTube channel స్వాగతం. మనమైతే కర్ర లోడ్ కోసం అయితే నెల్లూరు వెళ్తున్నాం ఇప్పుడు.
వంట కోసం అయితే ఆగానండి. కోడిగుడ్డు టమాటా చేస్తున్నాం కర్రీ ముగ్గురుకి. మా తమ్ముడు బండి, నాది. హాయ్ అండి, నాయుడుపేట దగ్గరకు వచ్చానండి. నాయుడుపేట దగ్గర వంట చేసుకుందాం ఆగాము. ఇంక మా బండి కూడా ఇంకోటి వచ్చింది, మా తమ్ముడు బండి కూడా వచ్చింది.
అదిగోండి, ఆ బండి కూడా వచ్చిందండి. ఆ బండి రివర్స్ సైడ్ చేస్తుంటాం మావాడు. ఇక్కడ ఆపుకొని అన్నం తినేసి బయలుదేరి వెళ్తామండి. కందుకూరు, నెల్లూరు పక్కన కందుకూరు వెళ్ళాలి కాటా దగ్గరికి. అక్కడ రేపు పొద్దున్న కర్రలోడ్ అయిద్ది. చిత్తూరు దించి ఖాళీ చేసి వచ్చింది ఇతను ఈ బండి. గుడ్ మార్నింగ్ అండి. రాత్రి తెల్లారుజాము 4 అయితే అయిందండి. ఇప్పుడే కర్ర లోడ్కి కాటా పెట్టుకొని కర్ర లోడింగ్ కోసం అయితే ముఠా వాళ్ళని ఎక్కించుకొని వెళ్తున్నామండి. లారీలు ఈ ఊర్లోనే ఒక 2 కిలోమీటర్లు వెళ్ళాక లోడ్ అయిద్దండి. ఇక్కడే లోడ్ చేయించుకొని మళ్ళీ సాయంత్రం కాటా దగ్గరకు వచ్చి కాటా పెట్టుకొని బిల్స్ తీసుకొని మళ్ళీ కర్ర ఫ్యాక్టరీ కర్ణాటక స్టార్ట్ అవుతామండి. ఇదే రొటీన్ తోలకండి. తమిళనాడు కర్ణాటక, తమిళనాడు కర్ణాటక కంటిన్యూ అండి. ఇదిగోండి, మనం అయితే వచ్చాం కర్ర లోడింగ్ పాయింట్కి. అదిగోండి, ట్రాక్టర్లో టక్కులో కర్ర రెడీగా ఉంది. ఈ టక్కు తట్టించాక ముందు మిషన్ ఉంది. ఆ మిషన్ దగ్గర బండి రివర్స్ చేసి పెట్టాలండి. ఆ మిషన్లో కర్ర వేస్తే దాని తాటంతా ఊడిపోయి కర్ర మామూలుగా తొక్కు లేకుండా తాట లేకుండా వేస్తారండి కర్ర లోడు ఈ మిషన్లో. ఇక్కడ రివర్స్ చేయాలి ఇప్పుడు లారీని. కాలువ కట్ట అండి ఇది, ఎంత కాలువ కట్ట 2 కిలోమీటర్లు ఉండిద్ది రోడ్డు దగ్గర నుంచి, తారు రోడ్డు దగ్గర నుంచి 2 కిలోమీటర్లు ఉందండి. ఇదిగోండి మన డోర్ అయితే తీపిచ్చారు. ఇప్పుడే లోడ్ అయితే మొదలు పెడుతున్నారు. డోర్ తీసాము ఇప్పుడే. ఇదిగోండి, మిషన్ కూడా స్టార్ట్ చేశారు. మిషన్ కూడా అదిగోండి, మిషన్ కూడా స్టార్ట్ చేశారు. అలా వచ్చింది తోలు ఊడిపోయి జామాయిల కర్ర, అది బండిలో వేస్తారండి. లోడ్ అయితే వేస్తున్నారండి వెనక. ఇక మనతో పని ఏం లేదు వాళ్ళకి. మనం ఇంకా ఏం చేసేది లేదు, సాయంత్రం దాకా ఖాళీగా ఉండాలి. టైం వచ్చేసి సాయంత్రం 6 అవుతుందండి. 6:15 6:30 అవుతుంది. లోడ్ అయితే అయిపోవచ్చింది. లోడు లాస్ట్ నెట్ వేసారు ఇప్పుడే. ఇక లాస్ట్ తుది దశకు వచ్చింది, లాస్ట్ చివరి దశకి. అవన్నీ అయిపోయింది లోడ్ వేయటం. ఇక కాటాకెళ్ళాలి లోడ్ చేయించుకున్నాక.
టోటల్గా అయిపోయిందండి. ఇక డోర్ వేయటమే, బ్యాక్ డోర్ వేసేసి ఇక పట్టా కట్టించుకోవడమే. చీకటి పడుతుంది ఇప్పుడే. లోడ్ అయితే అయిపోయిందండి. పట్టా కట్టించుకొని కాటాకి వస్తున్నాము ఇప్పుడే. కర్ర కాటా పెట్టి బిల్లులు ఇక్కడే కాటా దగ్గర తీసుకోవాలి. కాటా దగ్గరలోకి వచ్చానండి. కాటా మీద బండి ఉంది, ట్రాక్టర్ ఉందండి. ఆ ట్రాక్టర్ దిగిన తర్వాత మన బండి కాటా ఎక్కిద్ది. అదిగోండి కాటా మీద ట్రాక్టర్ ఉంది. ఆ ట్రాక్టర్ దిగిన తర్వాత మన బండి పెడదాం కాటాకి. చూడండి, ట్రాక్టర్ అయితే వెళ్తుంది. మన లారీ అయితే కాటా ఎక్కుతున్నామండి. కాటా అంత వచ్చింది చూడాలి. బిల్స్ అన్నీ ఇక్కడే వేస్తారండి. బిల్లు కూడా ఇక్కడే వస్తాయి మొత్తం కాటా దగ్గరే.
బిల్లు అయితే వచ్చినాయండి, బయలుదేరుతున్నాం ఇప్పుడే.
స్టార్ట్ అయ్యానండి. టైం వచ్చేసి 9:40 అయిందండి. ఇప్పుడు నైట్ టైం జర్నీ బాగా అవుతుంది. నైట్ టైంలోనే ట్రాఫిక్ తక్కువ ఉంటుంది కదా, జర్నీ అయితే బాగా అవుతుందండి. ఇది ఏ ఊరంటే ఇది పోకూరు, కందుకూరు పక్కన పోకూరు. టోల్ గేట్ వచ్చింది అప్పుడే. రోడ్డు ఎక్కితే పాపం అప్పుడే టోల్ గేట్లు టోల్ గేట్లు. ఈ టోల్ గేట్లుగా అయిపోతున్నాయండి డబ్బులన్నీ. అగోండి టోల్ గేట్ దాటమో లేదో ఆడ మళ్ళీ చెస్ మార్కెటింగ్ వాళ్ళు, మార్కెటింగ్ చేసేవాళ్ళు అండి. అక్కడ నిలబడి ఉన్నారు రెండు కుర్చీలో కూర్చొని ఉన్నారు. మార్కెటింగ్ చేసి కట్టుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యారు. ఇప్పుడే వెళ్తున్నానండి. మళ్ళీ రేపు దిగుమతికి వెళ్ళిపోవాలి రేపటికి. అందుకే నిద్ర వచ్చిందాక ఆగకుండా తోలడం, నిద్ర వస్తే అక్కడ పెట్టి పడుకోవడం అండి. నిద్ర రానంతసేపు కంటిన్యూ డ్రైవింగ్ చేయటమే. చూడండి, ఇదే పామూరు అండి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి తిరిగితే బద్వేలు వెళ్తుంది. ఇది పామూరు. డైరెక్ట్ పోతే పోరుమామిళ్ళ అటు వెళ్తుందండి, గిద్దలూరు. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకోవాలి. ఎక్కడ చూసినా ఈ స్పీడ్ బ్రేకర్లు అండి, దడ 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 అంటాయి స్పీడ్ బ్రేకర్లు అన్నీ. బాగా బండి అంతా గుల్లగుల్ల అయిపోద్దండి స్పీడ్ బ్రేకర్ల వల్ల. నుంచి లెఫ్ట్ తీసుకుంటే బద్వేలు వెళ్తామండి. 70 కిలోమీటర్లు ఉంది బద్వేలు ఎక్కడి నుంచి. ఒకటే రోడ్డు అండి. ముందుకెళ్ళాక దుత్తలూరు, నర్రవాడ, బద్వేలు అండి.
నైట్ టైం ట్రాఫిక్ ఏం లేదు అంతగా. చూడండి, నైట్ అసలు ఒక్క వెహికల్ కూడా ఎదురు రావట్లేదు. ఇది బద్వేలు రోడ్డు అండి ఇది కూడా. చూడండి ఎలా ఉంది రోడ్డు. రోడ్లు అయితే బాగున్నాయండి. తెల్లారిందండి. అనంతపురం ఇంకా 15 కిలోమీటర్లు ఉండిద్ది. తెల్లారిపోయింది. ఎక్కడ ఆగకుండా వస్తేనే తెల్లారింది. ముందుకెళ్ళాక అక్కడ టిఫిన్ కాపుకొని ఒకసారి టిఫిన్ చేసి బయలుదేరితే ఇక డైరెక్ట్ ఫ్యాక్టరీ కాడికి వెళ్ళిపోవడమేనండి. పొద్దు పొద్దున్నే 6:30 7 అవుతుంది టైం అంతే. ఈ పెద్ద పెద్ద కొండలన్నీ పగలగొట్టి రోడ్లు వేశారు. మెరక ఇదంతా బాగా చూడండి. ఇది కూడా అనంతపురం ఇంకా 12 కిలోమీటర్లు ఉందండి. ఇదిగోండి, కంపెనీకి ఇంకా ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉన్నామండి. టైం వచ్చేసి 3:30 అవుతుంది మధ్యాహ్నం. ఈ ఫ్లైఓవర్ నుంచి రైట్కి తీసుకోవాలి. రైట్కి తీసుకొని సర్వీస్ రోడ్లో వెళ్ళాలండి. వెళ్తే ముందుకెళ్ళాక ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంటుంది కంపెనీ. ఎండకి బండ్లు లేకపోవట్లేదు అసలు. ఈ ఎండ నైట్ అయితే చలి పుడుతుంది, పగులు అయితే ఎండ. ఇంకా ఎండాకాలం అయితే డ్యూటీలు ఎలా చేయాలో కూడా అర్థం కావట్లేదు. ఈ బ్రిడ్జి కింద నుంచి రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే కంపెనీకి వెళ్ళిపోతాం మనం. చూడండి, ఆ DCM వెళ్ళే రోడ్డేనండి. ఆ రోడ్లోనే వెళ్ళాలి. ఇక్కడ అన్ని ఇటుక బట్టీలు, భలే అన్ని ఇటుక బట్టీలే ఉంటాయండి ఇక్కడ. మనకు ఎదురుగా లారీ వస్తుంది చూడండి. ఆ లారీ వచ్చే రోడ్లో లెఫ్ట్కి వెళ్ళిపోవాలి. అప్పుడు కంపెనీకి వెళ్తాం. ఇది ఈ రోడ్డు లెఫ్ట్కి అండి. అప్పుడు కంపెనీకి వెళ్తాం. ఇలా 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వెళ్ళాలండి. కంపెనీ దగ్గర వాటర్ అయితే ఉండవండి. ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ ఉంటే ఇక్కడ బండి పక్కకు పెట్టి మినరల్ వాటర్ అయితే పట్టుకుంటున్నాము. మా క్లీనర్ వెళ్ళాడు పట్టుకురావడానికి. మంచినీళ్ళు పట్టుకొని ఇప్పుడే అయితే స్టార్ట్ అయ్యానండి కంపెనీ కాడికి. మంచినీళ్ళు లేకపోతే వంట చేసుకోవడానికి తాగడానికైనా ఉండాలి కండి బండిలో. అక్కడ వాటర్ can ఉంది ప్లాంట్. 2 రూపాయల కాయిన్ వేస్తే వాటర్ వస్తాయి. ఇదిగోండి, కంపెనీ దగ్గరలోకి అయితే వచ్చాము. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఇటు లెఫ్ట్ తీసుకుంటే కంపెనీ వచ్చేసింది, పేపర్ కంపెనీ.
కంపెనీలకు ఫోన్ తీసుకెళ్ళనివ్వట్లేదండి. కంపెనీలో అన్లోడింగ్ వీడియో మాత్రం నేను పెట్టలేకపోతున్నాను. మళ్ళీ కంపెనీలోకి నైట్లో తీసుకుంటారు బండి, పొగులు కూడా కాదు తీసుకునేది. ఆ టైంలో ఫోన్లు కూడా వాళ్ళే తీసుకుంటున్నారండి. మళ్ళీ మీకు అన్లోడ్ అయిన తర్వాత నుంచే వస్తుంది వీడియో. ఇదిగోండి చూడండి, గ్రౌండ్లో చూడండి ఎన్ని బళ్ళు ఉన్నాయో. లోడు బళ్ళు ఇంకా చాలా ఉన్నాయండి బళ్ళు, లోడు బళ్ళు. దిగుమతి చాలా అంటే చాలా స్లోగా ఉందండి. నైట్లో 12ంటికి వెళ్ళాను మేము. ఉదయం ఈరోజు మధ్యాహ్నం 1:30 అయితే బండి బయటకు వచ్చింది మంది. ఇదిగోండి చూడండి, ఇప్పుడే బండి అయితే బయటకు తీసుకొని వచ్చానండి. చిన్న చిన్న డోర్లు అవి ఊడ్చుకోవడం అలాంటి పనులు ఉంటే చూసుకొని మళ్ళీ అక్కడి నుంచి ఏ కంపెనీకి వెళ్ళమంటారో చూసి ఆ కంపెనీకి వెళ్ళి సీరియల్ వేయించుకోవాలి మనం బండి. చూడండి, బండి అయితే పార్కింగ్లోనే ఉందండి. ఇంకా చెప్పలేదు ఎటు పోవాలి అని. మనకి డోరు బెండ్ వచ్చి కొంచెం పట్టలేదు. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. Please like, share, comment, subscribe చేయండి మా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ.